Vignan గారు, ఇటీవల ఒక ఇన్సిడెంట్ జరిగింది జానీ మాస్టర్ గారి లైఫ్లో. సృష్టి వర్మ గారు జానీ మాస్టర్ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది కోర్టులో మనం చూస్తాం, జానీ మాస్టర్ గారు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సృష్టి వర్మ కొన్ని నెలల తర్వాత బయటకు వచ్చి ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీకు ఏమనిపించింది? తప్పు ఎవరిది అనిపించింది అసలు బేసికలీగా?
సృష్టి ఇంటర్వ్యూ చూస్తే ప్రతి అమ్మాయికి నేను చెప్తాను, అంటే ఆ ఇంటర్వ్యూ తెలుగులో ఉంది కాబట్టి, కొద్ది గొప్ప సగం ఇంగ్లీష్లోనూ మాట్లాడింది కాబట్టి, ప్రతి అమ్మాయి, తెలుగు వచ్చిన ప్రతి అమ్మాయి నిజంగా ఈ ఇంటర్వ్యూ చూస్తే మంచిది. అండ్ చూపించాలి పేరెంట్స్ కూడా. ఒక అమ్మాయి ఎంత స్ట్రాంగ్ ఉండాలి అనేది విషయాన్ని ఒక ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి తన పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్పింది. ఇవాళ రేపు ముప్పై ఏళ్ళ అమ్మాయిలైనా పాతికేళ్ళ అమ్మాయిలైనా సరే ఏదైనా చిన్న ఇష్యూ వస్తే ఫ్యాన్లకు చున్నీలు కట్టడం, ఆ బిల్డింగ్ల నుంచి దూకడం లాంటివి చేస్తున్నారు, డిప్రెషన్కి వెళ్ళిపోవడం, ఏంటో అంతే పిచ్చెక్కి తిరగడం లాంటివి చేస్తున్నారు. కానీ చాలామందికి తెలియదు, ఎదురు తిరిగితే నిలబడి బ్రతకగలము అని. సి సూసైడ్ చేసుకునే వాళ్ళకి చాలామంది ఎందుకమ్మా ఇలాంటి పనులు చేసుకుంటారు నీతులు చెప్తారు, కానీ వాళ్ళు వినరు. చేసుకో, సూసైడ్ చేసుకో, ప్రాబ్లం ఏం లేదు, ఓ టూ మంత్స్ పోస్ట్పోన్ చేయి ఆ ప్రోగ్రామ్ని, టూ మంత్స్ తర్వాత కావాలంటే నువ్వు ఖాళీగా ఉంటే చెప్పు, నేనే వచ్చి నేను చంపేస్తా, ఓ టూ మంత్స్ ఓపిక పట్టని చెప్పండి. సరే పోస్ట్పోన్ చేస్తా అన్నది అనుకో, మరి ఏం చేయాలి ఈ టూ మంత్స్ నేను? ఒకసారి ఎదురు తిరిగి చూడు, నువ్వు ఎలాగో చావాలనుకున్నావుగా, ఎలాగో చావాలనుకున్నావు కదా, ఒక ఒక జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నావు, ఒక చిన్న ఆప్షన్ అంతే, ఒక్కసారి ఎదురు తిరిగి చూడు అంతే. ఎదురు తిరిగిందనుకో తన లైఫ్ ఇంకోలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ టూ మంత్స్ తర్వాత వచ్చింది, మర్చిపోయావు టూ మంత్స్ అయింది నేను చంపడానికి వచ్చాను నువ్వు అన్నాను, అబ్బాయి నేను చావను బాబు అంటారు. వాళ్ళకి బతకాలనిపిస్తుంది.
ఓకే,
ఎందుకంటే ఎదురు తిరిగిన దాంట్లో ఉన్న స్వేచ్ఛ వాళ్ళకి తెలుస్తుంది. నేనే తప్పు చేయలేదు, నేనెందుకు భయపడాలి, నేనెందుకు స్ట్రెస్ ఫీల్ అవ్వాలి, నేనెందుకు చావాలి, నాకేంటి అవసరం, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి. సృష్టి చేసిన పని అది. ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి, అసలు ఆమెకి అంత ఇది ఎలా వచ్చిందంటే ఎన్ని బాధలు పడి ఉంటే అక్కడ దాకా వస్తుంది.
అంటే విజ్ఞాన్ గారు, ఇక్కడ ఇంకో పాయింట్ మనం చూసుకోవాలి. ఏదైతే అక్కిల్లేంది పొగరాదని అంటారు కదా, సో అమ్మాయి తప్పు లేనిది జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారా, ఇద్దరి తప్పు ఉందని అనుకుంటున్నారా?
అమ్మాయి ఇబ్బంది పడింది కాబట్టే ఈరోజు బయటకు వచ్చి అంత ధైర్యంగా కూర్చుంది. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంటర్వ్యూ చూడండి, మాట్లాడే మాటలు కాదు, మనిషి యాటిట్యూడ్ చూడండి, మనిషి యొక్క నేచర్ చూడండి. తప్పు చేసిన వాళ్ళ మొహంలో కనబడే కళలు వేరే వేరేగా ఉంటాయి, ఈమె మొహంలో కళలు వేరే వేరేగా ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళు కేసు పడింది అనగానే పరిగెళ్తారు, తప్పించుకుంటారు, దొరకరు, ఫరారీలో ఉంటారు. తప్పు చేయని వాళ్ళే ధైర్యంగా కూర్చుంటారు. తప్పు చేసిన వాళ్ళు మీడియా వస్తే మాస్క్లు వేసుకుని తిరుగుతారు. తప్పు చేయని వాళ్ళు డైరెక్ట్గా లైవ్లో కూర్చొని మాట్లాడతారు. తప్పు చేసిన వాళ్ళు hide hide and seek games ఆడుతూ ఉంటారు. తప్పు చేసిన వాళ్ళకి శిక్షలు పడతా ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేస్తారు. తప్పు చేసిన వాళ్ళని వాళ్ళకి ఏమైనా గుర్తింపులు ఇస్తే వెనక్కి తీసేసుకుంటారు.
ఓకే.
తప్పు చేయని వాళ్ళు ఎప్పుడైనా ఏ అర్ధరాత్రి పన్నెండు గంటలకు లేపి కూర్చోబెట్టినా అదే కాన్ఫిడెంట్గా మాట్లాడతారు.
ఓకే.
అది తెలుసుకోవాలి అంతే.
విజ్ఞాన్ గారు, ఇక్కడ మనం చూసుకోవాల్సి చూసుకోవాల్సింది ఏంటంటే సృష్టి వర్మ గారి వెనక, జానీ మాస్టర్ వెనక వీళ్ళిద్దరు వెనక పెద్ద తలకాయలు ఉన్నాయి. వాళ్ళిద్దరు వారు వల్ల వీళ్ళిద్దరు బలి చేశారని కొంతమంది అంటున్నారు.
ఎవడో వారి వల్ల బలవడానికి వీళ్ళేం అమాయకులు కాదు కదమ్మా. అంటే ఏంటి, నువ్వు వెళ్ళి ఆ పిల్లని ఏదో చేయండి వెళ్ళి చేశాడా, అంత అమాయకుడా? ఆ సరే, ఆయన ఏదో ఆయన ఏదో చేస్తాడమ్మా, చేయించుకొని కంప్లైంట్ పెట్టు అంటే చేయించుకొని కంప్లైంట్ పెట్టొద్దా? అంత వెర్రిదా?
అంటే ఇక్కడ అంటే ఇక్కడ ఒక ప్రొడ్యూసర్ విజ్ఞాన్ గారు, ఆ ఇష్యూ అవుతుండగా ఒక ప్రముఖ ప్రొడ్యూసర్ ఆయన ఏం చెప్పారంటే, ఒక జానీ మాస్టర్ ఒక మూవీ సెట్లో అక్కడ జానీ మాస్టర్ రిజెక్ట్ చేసిన మూవీని ఆ అమ్మాయి షష్ఠి వర్మ అనే ఒక అమ్మాయి ఆ మూవీ చేస్తుంది కాబట్టి ఏదైతే ఆ మూవీ హీరో కానీ డైరెక్టర్ కానీ వాళ్ళ పెద్ద తలకాయలు, నువ్వు జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇవ్వు, నీ వెనక మేము ఉన్నాం, ఆ అమ్మాయిని ఇన్ఫ్లుయెన్స్ చేశారు కాబట్టి జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు మ్యాటర్ అది. అందుకని వాళ్ళ వెనక ఒక హీరో అండ్ ఒక డైరెక్టర్ ఉన్నారు, వాళ్ళిద్దరు పెద్ద ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు. ఇదే జానీ మాస్టర్ వెనక వేరే ఒక పెద్ద తలకాయ ఉంది అని అంటున్నారు.
నేను ఇక్కడ ఎవరి పేర్లు చెప్పను, కానీ విషయం ఏంటంటే ఈ అమ్మాయి అసిస్టెంట్గా ఓ కొరియోగ్రాఫర్ ఓ సినిమాను ఒప్పుకుంటే ఈ అమ్మాయి అసిస్టెంట్గా పనిచేస్తే ఆ సినిమాకు ఒప్పుకుంది. ఆ సినిమాలో నటించినటువంటి హీరో సంబంధించిన ఫ్యామిలీ మెంబరే, ఆయన మనోడు కాదు పగోడు అనుకున్నాడు. అనుకొని ఆయన ఏం చేశాడు అంటే, ఒరే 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 ఈ సినిమాకి పనిచేసే వాళ్ళందరూ మన వాళ్ళందరూ వచ్చేయండి రా అన్నాడు. అప్పుడు ఈ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆ సినిమాకి పనిచేసే ఆయన కాడబారేసిన ఎద్దులాగా సినిమాని మధ్యలో వదిలేసి పో జంప్ అయ్యాడు. ఏ నువ్వు కూడా వచ్చేయి అన్నాడు.
ఈ అమ్మాయి ఇది తప్పు, ఇంతకాలం నీ దగ్గర ఉన్నాను నేను, నువ్వు నన్ను అంటే వీళ్ళ పర్సనల్ ఇష్యూలో కూడా చాలా జరిగాయిలే, నువ్వు ఇంత తప్పు చేస్తుంటే నేను నీకు చేయలేను, నీ దగ్గర నేను చాలా అడ్జస్ట్ అవుతా అడ్జస్ట్ అవుతా ఉన్నా, ఐదేళ్ల నుంచి నువ్వు నన్ను చాలా చిత్రహింసలు పెడుతున్నావు, నేను వద్దు ఏదో ఒక స్టేజ్లో ఇవాళ రేపు రేపు ఎల్లుండి నేను కూడా కొరియోగ్రాఫర్ అవుతారన్న ఇంటెన్షన్తో నువ్వు చే నువ్వు కూడా మారుతావేమో అన్న ఆశతో బ్రతికేస్తున్నా, చూస్తున్నా చూస్తున్నా చూస్తున్నా. కానీ ఇంత బ్లండర్ తప్పు నువ్వు చేస్తే నేను ఒప్పుకోను, నేను ఈ సినిమాకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కొనసాగుతా, నా పైన ఏ కొరియోగ్రాఫర్ వచ్చినా నాకేం ప్రాబ్లం లేదు, నన్ను వీళ్ళు కొరియోగ్రాఫర్గా చేయించుకుని నాకేం ప్రాబ్లం లేదు, నేను ఇక్కడే ఉంటా, నేను రాను. ఆయన వెళ్ళేసి ఎందుకు రావే అని చెప్పేసి ఏదో ఇబ్బంది పెట్టాడు. ఆ ఎపిసోడ్ని ఆయన చెప్పాడు అంతే. ఇకపోతే వీళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుందాం. ఈ అమ్మాయి తన సొంత టాలెంట్ ద్వారా ఒక రియాలిటీ షో ద్వారా వచ్చింది. రియాలిటీ షో ద్వారా వచ్చి సొంత టాలెంట్ ద్వారా వచ్చినప్పుడు అందరిలో కంటే కొంచెం బాగా చేస్తుంది కాబట్టి అక్కడ జడ్జిగా కొనసాగే కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్ల మీద కన్నేశాడు. కన్నేసి ఏం చేశాడు, ఏ డాన్సర్కి రాని అదృష్టాన్ని ఈమెకు ప్రసాదించాడు, నా దగ్గర అసిస్టెంట్గా పెట్టుకుంటాను నిన్ను అని. ఈమె కూడా ఒక్కసారి ఇంత తొందరగా నేను అసిస్టెంట్ అయ్యాను, ఫైవ్ ఇయర్స్లో నేను కొరియోగ్రాఫర్ అయిపోతాను, నా కార్డు వస్తుందని ఆశపడింది. కాకపోతే ఈయన ఏంటంటే ఆ వర్క్ అనే ఒక ఇదిని అడ్డు పెట్టుకొని ఈమె మీద పలుమార్లు చెయ్యడం స్టార్ట్ చేశాడు. ఆడది నో అంటే నో అంతే, నీ దగ్గర నీ దగ్గర పని నాకు కావాలి, ఎందుకంటే అది నా కెరీర్కి ఇంపార్టెంట్, కానీ నీ చేతులు కాళ్ళు నా మీద పడొద్దు, దానికి నా మనస్సాక్షి ఒప్పుకోదు. ఆ పనికి అడ్జస్ట్ అవుతా ఈయనని దూరం పెడతా దూరం పెడతా నెట్టుతా నెట్టుతా చాలా కాలం నెట్టుకొచ్చింది. ఇక రేపో మాపో ఈమె కొరియోగ్రాఫర్ అయ్యే దగ్గరకు వచ్చింది. ఆ కార్డు తీసుకుంటే ఇది ఎక్కడ ఎగిరిపోతుందో అని చెప్పేసి కార్డు ఇవ్వాల ఇబ్బంది పెట్టారు. పోనీ వేరే వాళ్ళ కార్డు మీదైనా సరే పని చేసుకునే సౌలభ్యం ఉంది, అలా పని చేసుకోవాలనుకుంటే డాన్సర్లను పంపక ఇబ్బంది పెట్టాడు. మామూలు చిత్రహింసలు పెట్టాలి. అప్పటికి ఇంకా కట్టలు తెంచుకొని వాట్సాప్ గ్రూప్లలో అక్కడ ఇక్కడ వార్నింగ్లు ఇస్తానే ఉంది. అయినా సరే ఈవిడ ఇబ్బంది పెడతా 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 వచ్చారు. లాస్ట్కి ఒక్కసారి కట్టలు తెంచుకొని అందరి దగ్గరికి వెళ్ళి జరిగింది చెబితే ఆయన్ని సస్పెండ్ చేశారు. ఈవిడేంటో అర్థం చేసుకున్న వాళ్ళందరూ ఈవిడకి అవకాశాలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇది జరిగింది.
విజ్ఞాన్ గారు, ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ లాస్ట్కి ఆ అమ్మాయి బలి అయింది అని అనుకుంటున్నారా? లాస్ట్కి ఇద్దరు పెద్ద తలకాయలు ఎవరైతే వీళ్ళిద్దరు ఉన్నారో ఎప్పటికీ వీళ్ళిద్దరు కలిసే వ్యక్తులే. ఈ కొరియోగ్రాఫర్ ఎవరైతే మేల్ కొరియోగ్రాఫర్ ఉన్నారో ఇన్ని ఎలా అయినా వీననక ఏదైతే పెద్ద తలకాయనో ఎలా అయినా నన్ను ఓన్ చేసుకున్న వ్యక్తులే. ఇక్కడ బలైంది మాత్రం అమ్మాయి అని అనుకుంటున్నారా మీరు ఎప్పుడన్నా?
ఇక్కడ ఓవరాల్గా పాపం బలైంది ఈ అమ్మాయే.
ఎస్.
అండ్ ఆ పిల్లని ఇబ్బంది పెట్టినోడు ఎవడైతే ఉన్నాడో వాడికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వీళ్ళంటి వాళ్ళే.
కొరియోగ్రాఫర్
అర్థమైందా?
ఓకే.
ఎవరైతే ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టారో ఆ కొరియోగ్రాఫర్, వాడికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వీళ్ళంటి వాళ్ళే. కాబట్టి ఆ సపోర్ట్ చేసే వీళ్ళలాంటి వాళ్ళకి పొలిటికల్ సపోర్ట్లు, ఆ సపోర్ట్లు, ఈ సపోర్ట్లు కూడా బీభత్సంగా ఉన్నాయి. కానీ ఈ ఈ మెంటాలిటీ అందరిది కూడా,
ఈ కొరియోగ్రాఫర్, మేల్ కొరియోగ్రాఫర్
ఈ మెంటాలిటీ, ఆ దరిద్రం, ఈ వెనకాల వాళ్ళందరిది, ఆ మందదంతా అదే మెంటాలిటీ. ఈ అమ్మాయినే కాదు, అన్ని రకాల అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టే గ్రూప్ ఇది.
ఓకే,
ఇది సంగతి. సో వాళ్ళ గురించి మాట్లాడుకోవడం వేస్ట్.
ఓకే.
సృష్టికి మాత్రం న్యాయం జరిగిందా లేదా అనేది తర్వాత మాట్లాడితే, ప్రజెంట్ కో కేసు కోర్టులో ఉంది కాబట్టి ఒకటి మాత్రం చెప్పాలి, సచ్ ఎ వండర్ఫుల్ లేడీ, మంచిగా కోట్లాడుతుంది. అండ్ ప్రతి ఆడపిల్ల ఈమెను చూసి నేర్చుకోవాలి. ఏదన్నా అయితే స్ట్రెస్కి వెళ్ళడాలు, లేకపోతే ఇల్లు వదిలిపెట్టి పారిపోవడాలు, సూసైడ్లు చేసుకోవడాలు, ఇంకేదో చేసుకోవడాలు కాదు. ఒక్కసారి ఎదురు తిరగండి అంతే.
ఓకే.
మీ లైఫ్ ఇంకా బాగుంటుంది. సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ వీడి వీడికి సపోర్ట్ చేసే వాళ్ళలాగా ఉండరు. సమాజం మొత్తం ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ లేదు. ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకుల్లో ఉన్నా, ఇంకెక్కడున్నా, వేరెవర్ పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా అనవసరం. నీ వైపు నిజంగా న్యాయం ఉంది అనుకుంటే, నువ్వు పర్ఫెక్ట్ అనుకుంటే ప్రపంచంలో నువ్వు మాత్రమే బ్రతకగలవు. అవతలోడికి ఎన్ని శక్తులు ఉన్నా సరే నీ కాలుగోటికి కూడా సరిపోరు వాళ్ళు.
ఓకే.
అది ఈ అమ్మాయి నిరూపించింది. తను ఒక రోల్ మోడల్ లాగా చెప్పుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చాలామంది అమ్మాయిలు ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ చేతిలో మోసపోయే వాళ్ళు, లేకపోతే ప్రేమించి మోసపోయే వాళ్ళు, లేకపోతే ఇంకెవరి వల్లనన్నా ఇబ్బందులకు గురయ్యే వాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే బోల్డ్ అంతమంది బోల్డ్ అంతమందిని ఎదిరించి చాలా హ్యాపీగా బతకగలరు.
ఓకే.
చెప్పు, ఇప్పుడు ఈ వీళ్ళ సినిమా ఇండస్ట్రీలో జరిగింది కాబట్టి నలుగురు మాట్లాడుకుంటున్నారు. వేరే వేరే ఇండస్ట్రీలో బోల్డ్ అంతమంది అమ్మాయిలు నలిగిపోతున్నారు, వాళ్ళకి తెలియదు ఎక్కడ చెప్పుకోవాలి ఏంటి అనేది. ఒక్కసారి ఎదురు తిరిగితే లైఫ్ చాలా బాగుంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.